యాకోబు రాసిన పత్రిక 2వ అధ్యాయము నేను 18వ వాక్యం చదువుతాను. అయితే ఒకడు నీకు విశ్వాసమున్నది, నాకు క్రియలున్నవి, క్రియలు లేకుండా నీ విశ్వాసమును నాకు కనుపరచుము, నేను నా క్రియల చేత నా విశ్వాసమును కనుపరచుదునని చెప్పును. దేవుడు ఒక్కడే అని నీవు నమ్ముచున్నావు, అలాగు నమ్ముట మంచిదే. దయ్యములను నమ్మి వణుకుచున్నవి. వ్యర్థుడా, క్రియలు లేని విశ్వాసము నిష్ఫలమైనదని తెలుసుకొనగోరుచున్నావా? మన పితరుడైన అబ్రహాము తన కుమారుడైన ఇస్సాకును బలిపీఠం మీద అర్పించినప్పుడు అతడు క్రియల వలన నీతిమంతుడని తీర్పు పొందలేదా? విశ్వాసము అతని క్రియలతో కూడా కార్యసిద్ధి కలుగు చేసిననియు, క్రియల మూలముగా అతని విశ్వాసము పరిపూర్ణమైనదనియు గ్రహించుచున్నాము కదా. కాబట్టి అబ్రహాము దేవుని నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడినను లేఖనము నెరవేర్చబడిను. మరియు దేవుని స్నేహితుడని అతనికి పేరు కలిగెను. మనుషుడు విశ్వాస మూలముగా మాత్రమే కాక క్రియల మూలముగా నీతిమంతుడని ఎంచబడునని మీరు దీని వలన గ్రహించితిరి. అటువలనే రాహాబు వేశ్య కూడా దూతలను చేర్చుకొని వేరొక మార్గమును వారిని వెలుపలికి పంపివేసినప్పుడు క్రియల మూలముగా నీతిమంతురాలని ఎంచబడిన కదా. కొట్టు చప్పట్లు ఒకసారి. ఇప్పుడు యేసుక్రీస్తు చనిపోయాడు, తిరిగి లేచాడు మన కొరకు అని విశ్వాసం ఉంటే ఆ రక్తం నిన్ను పవిత్రునిగా చేస్తుంది, నీతిమంతుడు అయ్యావు. ఓకే, ఈ నీతి, ఈ విశ్వాసం అనేటువంటిది పరిపూర్ణం కాకపోతే, ఈ విశ్వాసం పరిపూర్ణం కాకపోతే నిష్ఫలమైపోయింది. దీన్ని మనం బ్రతికించాలా? మీకు అర్థం కాలేదు. చెట్టు నాట్యం, దానికి నీళ్లు పోయకపోతే ఆ చెట్టు ఎక్కువ రోజులు పచ్చగా ఉండదు, చచ్చిపోయింది. మనం బిడ్డ పుట్టాడు, సంతోషం, బిడ్డకు పాలు ఇవ్వకపోతే చచ్చిపోతాడు. చెట్టుకు నీళ్లు పోయకపోతే చచ్చిపోయింది. ఓకే, అట్లాగునే మీ విశ్వాసము సజీవంగా ఉండాలి అంటే ప్రభు రాకడ వరకు సత్క్రియలు చేయాలి. ఏం క్రియ చేయాలి? సత్క్రియలు, సత్క్రియలు, మంచి క్రియలు చేయాలి. అప్పుడు దీనికి మేత పెట్టినట్టు అవుతాం. దేనికి మేత? మీకు 21 రోజు మంచి నీళ్ళు ఇవ్వకుండా, నీళ్లు అన్నం పెట్టకుండా, ఇడ్లీ పెట్టకుండా, సాంబార్ పెట్టకుండా ఎండగట్టామనుకో, 21 రోజు తర్వాత దెబ్బకే చస్తారు మీరు.
ఓకే, మిమ్మల్ని మీరు బ్రతికించుకోవడానికి ఏం చేయాలి? దానికి భోజనం పెట్టాలి. మీకు ప్రాణం ఉంది, శరీరం బలంగానే ఉంది. ఇంత బలంగా ఉన్నా మీకు గుండె ఉంది, కిడ్నీలు ఉన్నాయి, మెదడు ఉంది, అన్నీ ఉన్నాయి. కానీ జీవించాలంటే వాటికి ఏం పెట్టాలి? ఆహారం పెట్టాలి. ఇప్పుడు మీరు మీ విశ్వాసం పెద్దదే, నేను కాదనను. మీ విశ్వాసం గొప్పదే, లోకం నమ్మనటువంటి దాన్ని మీరు నమ్మారు, మీరు నీతిమంతులుగా ఎంచబడ్డారు. ఈ విశ్వాసం సజీవంగా ఉండాలి అంటే నువ్వేం చేయాలి? ఆహారం తినాలా? అదే క్రియ. హల్లెలూయా. నువ్వు బ్రతికున్నావు అనడానికి క్రియ ఉండాలి. ఏం క్రియ ఉండాలి? ఎగ్జాంపుల్ మీకు ఎలా చెప్పాలి, నేను స్తోత్రం చెప్పగలను. మంచి క్రియ, మంచి క్రియ, మంచి క్రియ. నువ్వు దేవుణ్ణి నమ్ముకున్నావు, విశ్వాసివి, పిశాసివి కాదు, విశ్వాసివైన భర్త భార్యవి, నీ భర్తకి లోబడి ఉండాలా. ఓకే, ఇది క్రియే, స్తోత్రం చెప్పాలి. నువ్వు ఒక మంచి విశ్వాసివైన భర్తవే, నీ భార్యను ఏం చేయాలి? ప్రేమించాలి, అంతే. ఇది దాన్ని ఏమంటారంటే నువ్వు చేస్తున్న ఆ క్రియ నీ ఇంట్లో నుంచి ప్రారంభమైంది. ఇంకా చెప్పనా? స్తోత్రం చెప్పగలరా? నువ్వు విశ్వాసివైతే, దేవుడు ఉన్నాడని నమ్మితే నువ్వు ఇతరులకి కీడు చేయకుండా బ్రతుకుతావు, అదే క్రియ. కీడు చేయకపోగా కాస్తో కూస్తో చేతనైన వరకు మేలు చేస్తావు. ఎందుకంటే నువ్వు దేవుని బిడ్డ అంటున్నావుగా, దేవుడు ఉన్నాడని నమ్ముతున్నావుగా, దేవుడు రక్తం నీ కొరకు చిందించబడిందని నమ్మావుగా, దేవుని రాజ్యానికి వెళ్ళాలని కదా నువ్వు బ్రతుకుతున్నావు. మరి దానికి మంచి క్రియ అది. క్రియ ఏమిటి? నువ్వు పాపం చేయకుండా బ్రతికితేనే సత్క్రియ. అర్థం కాలేదా? ఇప్పుడు నీకు ఒక ఎదురొచ్చింది, ఒక పాపం చేయడానికి ఎదురొచ్చింది, దాన్ని ఆపడమే మంచి క్రియ. ఎగ్జాంపుల్ మీకు చెబుతున్నాను నేను. నువ్వు ఎందుకంటే విశ్వాసం నీలో ఉన్నప్పుడు, దేవుని యందు విశ్వాసం నీలో ఉన్నప్పుడు, దేవుడు నా కొరకు తన ప్రాణాన్ని అర్పించాడని నమ్మినప్పుడు నువ్వు చెడ్డ క్రియలు చేయలేవు, ఆ సత్క్రియ చేస్తావు. దేవునికి స్తోత్రం. ఎంతమందికి అర్థమవుతుందమ్మా? అసలు ఆ క్రియ ఉందా? క్రియ ఉందా? ఇక్కడ రెండు ఉదాహరణలు చూపించాడు, రెండు ఉదాహరణలు చూపించాడు. ఒకటి క్రియకు సంబంధించిన ఇద్దరిని చూపించాడు. ఏమిటంటే 99 సంవత్సరాల తర్వాత ఒకగానొక బిడ్డనిచ్చాడు అబ్రహాముకు దేవుడు, ఇస్సాకుని. ఇతడు దేవుని నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడింది. ఓకే, సూపర్ విశ్వాసి, సూపర్ విశ్వాసి అనుకున్నాం. ఇప్పుడు ఇతని విశ్వాసానికి పరీక్ష వచ్చింది. ఇతని విశ్వాసం చచ్చిద్దా బ్రతికిద్దా, బ్రతికించుకుంటాడా చంపేస్తాడా అని దేవుడు పరీక్ష పెట్టి ఏం చేశాడంటే, నీ ఒక్కడై ఉన్న కొడుకుని నాకు దహన బలిగా ఇచ్చేయమన్నాడు. అబ్రహాము దేవుని నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడిన. ఇప్పుడు క్రియ చేయవలసి వచ్చింది, ఇప్పుడు క్రియ చేయవలసి వచ్చింది, ఇప్పుడు క్రియ చేయవలసి వచ్చింది. నీ కుమారుడిని నాకు బలిగా ఇవ్వమన్నాడు. ఇప్పుడు ఇది ఒంటిగా ఉంటే చచ్చిపోయిద్ది, ఒంటిగా ఉంటే చచ్చిపోయిద్ది. ఏది? విశ్వాసం. దీనికి ఎవరు తోడవ్వాలి?
క్రియ తోడవ్వాలి. ఏమిటి క్రియ అంటే? క్రియ చెయ్యాలంటే నష్టపోవాలి, క్రియ చెయ్యాలంటే ఖర్చు చెయ్యాలి, క్రియ చెయ్యాలంటే ఒట్టి మాటలతో కూడింది కాదు. విశ్వాసానికి ఖర్చు లేదు, విశ్వాసానికి ఖర్చు ఉండదు, కష్టం ఉండదు. కానీ విశ్వాసం ఉన్న వ్యక్తి అది బ్రతికే ఉందనడానికి ఖర్చు అవుతాడు, కష్టపడతాడు, దేవుని కొరకు ఏదైనా త్యాగం చేస్తాడు. అప్పుడు అతడు విశ్వాసం సజీవంగా ఉంటుంది. హల్లెలూయా. ఇప్పుడు ఇతనికి వచ్చిన పరీక్ష ఏమిటంటే, తన కన్న కొడుకుని దేవుని కొరకు బూడిదిగా మార్చుకోవడానికి ఇష్టపడ్డాడు. అందును బట్టి దేవుడు అతనికి ఎంత మంచి బిరుదు ఇచ్చాడంటే, నీకు ఒక్కడై ఉన్న కుమారుడు నాకు అర్పించావు గనక నువ్వు నా స్నేహితుడు అన్నాడు. ఇప్పుడు ఎగ్జాంపుల్, మీలో చాలామంది నేను ఇలా చెబుతున్నానని ఏమనుకోవద్దు, చెప్పాలి కనుక చెబుతున్నాను, సత్యం చెప్పాలిగా. క్రియ, సువార్త ప్రకటించేది క్రియ. నువ్వు విశ్వసించావుగా, తిట్టులు తిన్నా దెబ్బలు తిన్నా ఇతరుల దగ్గరికి వెళ్ళి చెప్పాలి నువ్వు సువార్త ప్రకటించ, అది క్రియ. సరే, నువ్వు చెప్పలేవు, నేను చెబుతున్నాను. సువార్త ప్రకటించడానికి నీ కానుకలు ఇస్తున్నావే, అది క్రియ. నీ దశం భాగం నెల జీతం వచ్చిన వెంటనే కష్టమే, కరెంటు బిల్లు కూడా తగ్గుతున్నాయి, పాల బిల్లు ఉంది, పిల్లలకి ఫీజులు కట్టాలి, నీ సంపాదన చిన్నదే. అబ్రహాం కూడా చాలా కష్టం, ఒక్కడే కదా కొడుకు, ఇంకెవరున్నారు నాకు, కష్టమే. ఆ బలమైన విశ్వాసం అతన్ని ఏం చేసిందంటే త్యాగం వైపు నడిపించింది. విశ్వాసం ఉన్నవాడు త్యాగం చేస్తాడు. లేదు అంటే నీ విశ్వాస పరిపక్వత చెందలేదు, నీ విశ్వాసం పరిపూర్ణం అవ్వల. చేతులు జోడించి బ్రతిమలాడి నా హృదయంలో సత్యం ఉందిగా, సత్యం అర్థమైంది కాబట్టి నేను మంట కలిగి చెబుతున్నాను మీకు. స్తోత్రం చెప్పాలి. ఎంతసేపటికి దేవుణ్ణి మీరు వాడుకోవడానికి ఇష్టపడకండి, దేవుడి కొరకు వాడబడండి. అర్థం కాలేదా? దేవుణ్ణి మీ అవసరాలకి వాడుకోకండి, దేవుని కొరకు వాడబడండి. దేవుణ్ణి అప్పుల కొరకు వాడండి, పర్వాలేదు. ఉద్యోగం కొరకు వాడండి, మీ సమస్యల కొరకు వాడండి, వాడుకోండి. ఆయన అందరికీ ఉపకారి. కానీ దేవుణ్ణి వాడుకొని వదిలేయకండి. మీ రక్షణ కొరకు దేవుణ్ణి వాడారు. రక్షింపబడిన నీవు ఇతరుల రక్షణ కొరకు వాడబడు.
ఎంతమందికి అర్థమవుతుంది? హల్లెలూయా. ఇతరులను త్యాగం చేయమని చెప్తున్న మేము, అర్థమవుతుందా? మేము త్యాగం చేయకపోతే, మా బ్రతుకులు త్యాగం లేకపోతే మా బ్రతుకులు పేడ పురుగుతో, పేడ దిబ్బతో సమానం అంటారు. నేను అర్థం కాలేదా? స్తోత్రం చెప్పాలి. ఇప్పుడు మేమేం త్యాగం చేయగలం? మేమేం క్రియ చేయగలం? మా ఇంటిల్ల పాదులు, నాతో ఉన్న పిల్లలు, సేవకులు, సేవకురాండ్రు దేవుని కొరకు రాత్రి మగులు మా చేతనైన వరకు కష్టపడి త్యాగం చేస్తాం. ప్రియులారా, మీరు గమనించండి, ఇక్కడున్న పిల్లలు, నేను రాత్రి మగులు తిరుగుతున్నా, అర్థమవుతుందా? అసలు నాకు కొన్ని సందర్భాలలో పడుకుంటే అబ్బా ఎంత కమ్మగా ఉంటుందో మంచం మీద పడుకుంటే అనిపించింది, కానీ పడుకోలేము. నేను చాలాసార్లు నా స్వాధీనంలో నుంచి ఎప్పుడో వెళ్ళిపోయాను. స్తోత్రం చెప్పాలి. నా స్వాధీనంలో నుంచి వెళ్ళిపోయాను నేను. ఎట్లా అంటే నాకు నిజంగా స్వేచ్ఛ లేదు. ఎట్లా స్వేచ్ఛ లేదు? నేను పడుకోవాలనుకుంటే పడుకోలేను, దేవుని పని నన్ను బలవంతం చేస్తుంది. నేను మాట్లాడకూడదంటే నేను మాట్లాడను, ఎవరితో మాట్లాడను అంటే నేను మాట్లాడకుండా ఉంటే నాకు జరగదు. నేను మాట్లాడబుద్ధి కాకపోయినా మాట్లాడాలా. నాకు ప్రేమించొద్దు వాళ్ళని, నేను ప్రేమించక బుద్ధి కాకపోయినా ప్రేమించాలా. నేను కంట్రోల్ తప్పాననే సంగతి చెబుతున్నాను మీకు, మీకు అర్థమవుతుందా? స్తోత్రం. ఇప్పుడు నేను ఎలా చెప్పాలి, సేవకి బానిసను. స్తోత్రం చెప్పాలి. నేను తిని ఈరోజు పడుకోవాలంటే మీకు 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 గిట్టిద్ది, మీకు చెల్లిద్ది. ఈరోజు తిని పడుకోవాలంటే నాకు చెల్లదు, నాకు జరగదు. నా భావన ఎంతమందికి అర్థమైంది? నేను సేవకు బానిసని అంటే ఇప్పుడు సేవ నా మీద యజమానుడైనప్పుడు, నా మీద సేవ యజమానుడైనప్పుడు నన్ను లాక్కపోయిద్ది. నేను రెస్ట్ తీసుకోవాలంటే తన్ని లాక్కెళ్ళిద్ది. నేను పైన పడుకుంటే కింద నలుగురు వచ్చారు ఎవరో, నేను పడుకోవాలంటే సేవ నన్ను ఈడ్చుకొచ్చింది కిందకి. స్వతంత్రులైన కుమారులు వారు ఎప్పుడైనా తినగలరు, ఎక్కడైనా పడుకోగలరు, ఏదైనా చేయగలరు, చెయ్యాలంటే చేస్తారు, పడుకోవాలంటే పడుకుంటారు. వారు స్వతంత్రులైన దైవజనులు. వారికి నిండు వందనాలు. నేను స్వతంత్రుడినైన దైవజనుడు కాదు, నేను సేవకు బానిసగా పట్టబడిన సేవకుని. నాలాగా చాలామంది సేవకులు ఉన్నారు, నాలాగా చాలామంది సేవకులు ఉన్నారు. ఆ మహానుభావుల ద్వారానే ఈ ప్రపంచం కదులుతుంది. స్తోత్రం చెప్పాలి. స్వతంత్రులైన వాళ్ళకి ఇష్టమైతే చేయడం, కష్టమైతే మానుకోవడం, అవసరమైతే ఎన్ని అబద్ధాలు చెప్పడానికైనా వెనకాడని దైవజనులు ఎంతోమంది ఉన్నారు.
కానీ అందరూ ఆ పని చేయలేరు, అందరికి ఆ పిలుపు లేదు. కొందరికి మాత్రమే ఉంటుంది సేవక బానిసలైన పిలుపు. స్తోత్రం చెప్పాలి. ఎంతమందికి అర్థమవుతుందో రెండు చేతులు చెప్పగలరా? నేను యేసన్న గారు మహానుభావుడు, ఆయన చూసి ఎంత నేర్చుకున్నాను. ఇప్పటికీ ఆయన గుర్తొస్తే నాకు ఆశ్చర్యం వేస్తుంది. ఆల్ నైట్లో తెల్లారగట్ల 4 గంటల వరకు అలాగే ఉండి వాక్యం చెప్పి, వాక్యం ముగించిన తర్వాత ఓపిక లేనటువంటి టైంలో కాళ్ళు ఇంతంతలావును వాసి ఉండే ఆయనకి. అలాగే కూర్చొని పొద్దు పొడిచి అంత ఎక్కేంత వరకు ప్రార్థనలు చేసి, అర్థమవుతుందా, మరలా బయలుదేరి ఇంకొక ఊర్లో సాయంత్రం మీటింగ్ ఉంటుంది ఆయనకి. ఆ పగల రెస్ట్ కాదు, మరలా ప్రయాణం చేసుకుంటూ ఆ ఊరు వెళ్ళాల. ఇలాగూ దశాబ్దాలుగా పనిచేశాడు ఆ మహానుభావుడు. స్తోత్రం చెప్పాలి. కరగ తీసుకున్నాడు శరీరాన్ని. లేదంటే ఆయన ఇంకా బతికేవాడే, ఇంకో 10-15 ఏళ్ళు బ్రతికేవాడే. త్వరగా చచ్చిపోయాడు. కారణం ఏమిటంటే ఆయన కరిగిపోయాడు. అలాంటి సేవకులు మన ముందున్నారు. నేను అనేది ఏమిటంటే, మన విశ్వాసానికి జీవం రావడానికి, మన విశ్వాసం బ్రతికుండాలంటే క్రియ చేయాల. అన్న నా పరిస్థితి మీకు తెలీదు, నాకు కూడా దశం భాగం తీయాలని ఉందన్నా, జరగదన్న. ఇంట్లో ఎగ్జాంపుల్ నాకు 5,000 వచ్చిన నాకు 500 రూపాయలు తీస్తే 4,500 నాకుంటే, 500 రూపాయలు ఉంటే నాకు ఏ ఇంటి అద్దెకి వస్తుందన్నా, మీకు తెలీదు మా బాధలు. నాకు తెలియకపోవటం ఏంటి, నేను కూడా అక్కడి నుంచే వచ్చానుగా. స్తోత్రం చెప్పాలి. నాకు తెలుసు నీ త్యాగం ఒక్కరినైనా రక్షిస్తుంది. నీ త్యాగం దేవుని రాజ్యం కట్టబడడానికి ఉపయోగపడింది. చాలామంది క్రైస్తవులు ఇది ఒక వదంతి అయిపోయింది, దశం భాగాలు తీస్తారు తీస్తారని. నాకు తెలిసి క్రైస్తవులందరిని చూస్తే జాగ్రత్తగా ఒక 30% కూడా తీయరు దశం భాగం. క్రైస్తవులందరూ చూసుకో, భారతదేశంలో కానీ ఇక్కడ కానీ 30% కూడా తీరండి దశం భాగం. 100కి 100 చేస్తే అసలు మన భారతదేశం ఇంకా, అంటే నేననేది నమ్మకస్తులకి ఇచ్చినప్పుడు నీ విత్తనాలు తీసుకొని వెళ్ళి సౌటి భూమిలో ఎత్తితే ఎవరిని అడుగుతావు? ఖర్చు పెట్టోడికి ఇవ్వాలి కానీ, ఖర్చు పెట్టోడికి ఇవ్వాలి కానీ, ఖర్చు లేకుండా ఆస్తులు పెంచుకునేటువంటి వాడికి ఇచ్చి మోసపోయానంటే అది నన్ను అడగొద్దు. స్తోత్రం చెప్పగలరా? హల్లెలూయా. అందుకని క్రియ ఆడవాల, క్రియ ఆడవాల. అప్పుడు నీ విశ్వాసం సజీవంగా ఉంటుంది. నువ్వు చేస్తున్న మంచి క్రియల వలన నీ విశ్వాసం పరిపూర్ణ, నీ నీతి పరిపూర్ణమవుతుంది.